తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామములో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ మనిషి బ్రతుకులో ఏఏ పరిస్థితులను బట్టి బుద్ధి వస్తుందో తెలుసా అనే అంశాన్ని బట్టి లేఖనానుసారంగా క్లుప్త వివరణతో కొద్ది నిమిషాలు మనం ఆలోచించడానికి ప్రయత్నించేద్దాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, లోకానుసారంగా సహజంగా మనం పరిశీలన చేసినట్లయితే జనరల్గా అనేక మంది, అందరూ కాదు, వారికి కలిగిన స్థితిగతులను బట్టి చాలా పర్యాలు మనిషి క్రమాన్ని తప్పినట్లుగా కనబడుతుంది. అక్రమకారులుగా తయారైపోతున్నారు. తినేదాన్ని బట్టి, త్రాగేదాన్ని బట్టి, చూసేదాన్ని బట్టి, చేసేదాన్ని బట్టి, వారు కలిగిన స్థితి బట్టి మేము ఏది చేసినా చెల్లిపో చెల్లవుతుంది, చెల్లుబాటు అవుతుంది, సరిదిద్దేసుకోగలుగుతాం అన్నట్టుగా ఒకలాంటి అతిశయ గర్వంతో చాలా మంది ప్రవర్తిస్తూ ఉంటారు. కారణం వారికి కలిగిన స్థితిని బట్టి. సో ఎల్లకాలం అలాగే ఉంటుందా అంటే ఉండదు. వారు చేసుకున్నది ఏదో ఒక రోజున వాళ్ళ నెత్తి మీదకి వస్తుంది. అలా వచ్చినప్పుడు మనిషి ఆ జరిగిన సంఘటన బట్టి నలతో కలతో నష్టమో కష్టమో కలిగిందనుకోండి, అప్పటికి వారు కలిగిన స్థితిని బట్టి వాళ్ళు ప్రవర్తించిన తీరు వారి నెత్తి మీదకి వస్తే కలిగిందంతా కూడా కలిగిన నష్టాన్ని బట్టి నిర్వీర్యమైపోయిన తర్వాత అప్పటికి కూడా వాళ్ళ వ్యాధి నలతో కలతో పోకుండా ఉండుట కారణంగా అప్పుడు మనిషికి బుద్ధి వస్తున్నట్లుగా అనేక మంది జీవితాలు మనం చూస్తుంటున్నామండి. ఏమండి, కనుక ఇట్టి పరిస్థితుల్లో ఇలా అనేక మంది అట్టి పరిస్థితుల్లో బుద్ధి వచ్చినప్పుడు ఆ దేవుని దగ్గరకు వచ్చి సరిచేయబడిన వారు ఉన్నారు. ఏమంటే క్షమాపణ పొందుకొని, కొందరైతే బుద్ధి వచ్చినా ఆ దేవుని దగ్గరకు వచ్చినా సరిచేయబడే అవకాశంలోకి శిక్షింపబడినటువంటి వారు ఉన్నారు. సో ఇప్పుడు ఒక్కసారి ఒక్కవైపు చెప్పారండి మీరు, కలిగినటువంటి వారు మాత్రమే బుద్ధిహీనులు అవుతారు, పోయిన తర్వాత బుద్ధి తెచ్చుకుంటారు అన్నట్టుగా చెప్పారు. మరి ఒక కలిగి ఉండకపోతే మరొక భాగం, కలిగి ఉండకపోతే వాళ్ళందరూ బుద్ధిమంతులేనా అనే ప్రశ్న వెంటనే వస్తుంది కదా. కాదు కాదు, వారు కూడా ప్రియమైన దేవుని పిల్లలారా, వారు కూడా ఏమీ కలిగలేదు కదా బుద్ధిమంతులు అనుకోవటం అనుకున్న అనుకున్నట్టు మనం భావిస్తే తప్పే. వారు కూడా స్థితిగతులను బట్టి తప్పనిసరిగా బుద్ధిహీనత క్రియలు వారును చేస్తారు, వారును చేస్తారు. వారికి కూడా వారికి ఉన్న స్థితిని బట్టి కూడా ఇలాగే జరిగింది అనుకోండి, వారు కూడా బాధపడక ఇట్టి స్థితిలో బుద్ధి తెచ్చుకొనక తప్పదు. కనుక ఈ ఇరువురిని బట్టి మనం ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యం ఏం చెప్తుందో ఈ మాట మనం ముందు చెప్పుకున్న మాటలన్నిటికీ కరెక్ట్గా ఆన్సర్ ఇస్తుంది. ఈ మాట మనం చదువుకుందాం. చూడండి, సామెతలు నాలుగు ఏడు వచనం, జ్ఞానం సంపాదించుకుంటే జ్ఞానమునకు ముఖ్యాంశము, నీ సంపదంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకునుము. ఏమి ఇచ్చేయాలట? సంపదంతా కూడా ఇచ్చేయాలట. ఏ ఉంచుకుంటే తప్ప? ఆ తప్పే. సో ఇక్కడ పలుకుతున్న మాట, నీ సంపదంతా ఇచ్చి నీ క్షేమం కొరకు బుద్ధి సంపాదించుకో. నువ్వు బుద్ధి సంపాదించుకుంటే నీకు క్షేమం కానీ పక్కన వాళ్ళకి కాదు. అది కూడా నీ కష్టార్జితం సంపాదించిన ధనాన్ని ఇచ్చి చేసుకుంటున్నావు కనుక నీ మేలు కొరకు చేస్తున్నావని గ్రహించాలి. కానీ ఈ వాక్యం ఎలా చెప్తుంటే, నేటి కాలంలో నాటి నుండి నేటి వరకు మనిషి యొక్క జీవితం ఎలా ఉందంటే, సంపాదించడానికే బుద్ధిహీనతగా ప్రవర్తిస్తాడు. తద్వారా సంపాదించిన తర్వాత ఏదో నలతో కలతో వస్తే దాన్ని పోగొట్టుకుంటున్నాడు. తదుపరి బుద్ధి తెచ్చుకుంటున్నట్లుగా మనకు కనబడుతుంది. ఏమీ లేకపోతే కానీ అన్నీ పోయిన తర్వాత బుద్ధి తెచ్చుకుంటున్నట్లుగా చాలా మందిని మనం చూస్తూ ఉంటున్నాం. అంటే దేవుని వా దేవుని వాక్యం చెప్పిన దానికి మనిషి ఏ పరిస్థితి నుండి బుద్ధి తెచ్చుకుంటున్నాడు అనే దానికి చాలా డిఫరెన్స్ కనపడుతుంది. మనకు అన్ని కోల్పోయిన తర్వాత బుద్ధి తెచ్చుకుంటాం. ఏమండి, అన్నీ కలిగి ఉన్నప్పుడు బుద్ధిహీనులుగా మార్చబడిపోతున్నాం. కనుక అవి పోయినాక బుద్ధి తెచ్చుకుంటున్నా, అయ్యో నేను పొరపాటు చేశానే, రాంగ్లో నడిచానే, చేయకూడని పని చేసానే, తినకూడదు త్రాగకూడదు త్రాగానే అని అంటూ ఆ సంపద అంతా కూడా కోల్పోయిన తర్వాత, అంటే దాని అర్థము చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్లుగా. మరొక చిన్న ఉదాహరణ, పన్నెండు సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ కూడా అలాగే చేసింది. తన కలిగిన వ్యాధిని బట్టి డాక్టర్లు మార్చేసింది, అంతా కూడా కోల్పోయింది. తనకు ఉన్న ఆస్తి అంతా కూడా కోల్పోయింది. చివరికి వ్యాధి తనని మరింత సంకటపరిచిందే తప్ప తన కలిగిన స్థితి ఏది కూడా తన వ్యాధిని పోగొట్టలేకపోయింది. అప్పుడు బుద్ధి తెచ్చుకుని బుద్ధి తెచ్చుకుని యేసు ప్రభు దగ్గరకు వచ్చింది, తన వ్యాధి నుండి విమోచింపబడింది. అంతేనా? సో ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న మాటలు బట్టి మనం గమనిస్తే ప్రియమైన వర్లరా, దైవ గ్రంథంలో కొందరు వారు కలిగిన స్థితిని బట్టి వారి ఇష్టానుసారంగా ప్రవర్తించి బుద్ధిని కోల్పోయి, అంటే వారు ఇష్టానుసారం ప్రవర్తించి నలతో కలతో రావటం కారణంగా, వారు చేసుకున్న వారి నెత్తి మీదకి వచ్చటం కారణంగా బుద్ధి తెచ్చుకునేటువంటి వారుగా కొందరు ఉన్నారు. ఏమండి, బుద్ధిహీనులుగానే చనిపోయినటువంటి వారు లేకపోలేదు.
ఈ ఇరువురిని కొద్దిగా మనం ఆలోచించి మన జీవితాన్ని కూడా అప్లై చేసుకుందాం. ఈ మాటలు వింటున్నప్పుడు నేను బుద్ధిహీనంగా ప్రవర్తిస్తున్నానా? బుద్ధి లేని క్రియలు నాలో ఉంటున్నాయా? లేకపోతే నా స్థితిగతులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు వింటున్న మాటను బట్టి నా జీవితంలో అన్ని కోల్పోయిన తర్వాత బుద్ధి తెచ్చుకోవటం కాదు, ఒకరు దేవుని యొక్క మహాకృపను బట్టి అన్ని కలిగి నాకు గాని ఉండేట ఇస్తే, నేను కలిగి ఉంటే బుద్ధిహీనుడిగా పోగొట్టుకొని బుద్ధి లేని వాడుగా అయ్యి మరల బుద్ధి తెచ్చుకునేటటువంటి స్థితిలోనికి నేను పోను అని జాగ్రత్త పడటానికి మనం అందరం ఆలోచిస్తూ ఈ మాటలు వినటానికి ప్రయత్నించాం. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, యేసు ప్రభులు రోజు చక్కటి ఒక తండ్రి కొడుకుల యొక్క స్టోరీని, వాస్తవతీత సంఘటన మన కళ్ళ ముందు పెట్టారు. ఏంటంటే, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఏమండి, ఎంతమందిని ఉండొచ్చు, వాళ్ళకి ఆయనకి ఇద్దరే ఉన్నారు. ఏమండి, ఆ ఇద్దరిలో చిన్న కుమారుడు ఏమన్నాడంటే, తండ్రి దగ్గర తనకు ఆ వాటా ఉన్నట్లుగా గ్రహించి, తండ్రి నాకు రావాల్సినటువంటి వాటా నాకు ఇచ్చేసేయి అని తండ్రి హృదయాన్ని గాయపరిచి, వెంటనే తన తండ్రి కూడా ఓహో అని అనుకుని మనసులో ఎంత బాధ కలిగినా తనకున్న ఆస్తి పరుడు కనుక ఆ ఆస్తిని పార్టీషన్ చేసి చిన్న కుమారుడికి ఇచ్చేసాడు. ఆయన పేరు వ్రాయబడల. ఏమండి, మనమందరం తప్పిపోయిన కుమారుడు అంటూ ఉంటాం. నేనంటాను తప్పించుకున్న కుమారుడు. అక్కడ బాధ్యత నుండి, పరిస్థితుల నుండి నేనేదైనా కలిగి ఉంటున్న ఇష్టానుసారంగా ప్రవర్తించవచ్చు అనని కలిగిన ఆయన దగ్గర నుండి తీసుకుని కలిగించి ఇచ్చిన ఆయనకి కలిగి మరి ఇచ్చిన ఆయనకు ఒక ఉద్దేశం ఉంటుంది. ఆ ఇచ్చిన ఆయనే నన్ను కన్నాడు, ఆయన దగ్గర ఉండి చేయటమే శ్రేయస్కరము, నా బ్రతుకు క్షేమం అన్న సంగతి ఆలోచించకుండా ఆ తండ్రి దగ్గర ఉండే ఆస్తిని కోరుకున్న తండ్రిని విడిచిపెట్టాడు. మొత్తం మీద వెళ్ళాడు, దూరదేశం వెళ్ళాడు. కానీ దుర్వ్యాపారం చేసాడట. దుర్వ్యాపారము అంటే ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం చదువుకుంటే మద్యపానము అని ఉంటుంది. దుర్వ్యాపారంలో మద్యపానము అని ఉంటుంది. అదండి, బయటికి వెళ్ళిపోయి సారా కొట్టు పెట్టాడేమో, ఏమండి బ్రాంతి షాప్ పెట్టాడేమో. తద్వారా ఆ ఆస్తి అంతా కూడా నిర్వీర్యమైపోయింది. ఎక్కువ చెప్పనవసరం అందరికీ తెలిసిన మాట కనుక నిర్వీర్యమైపోయింది, అంతా కోల్పోయాడు. ఇక లెక్కడిగేవారు లేరు, ఇది చేస్తున్నామని చెప్పేవారు లేరు. డబ్బు మనిషిని తన ఇష్టానుసారం ప్రవర్తించేటట్లుగా, అనుకున్నది చేసేటట్లుగా నడిపించేసింది. ఆ డబ్బుకి దాసోహం అయిపోయాడు.
మొత్తం మీద స్నేహితులు ఏదేదో చెప్పిన అన్ని చేశాడు. చివరికి అంతా కోల్పోయిన తర్వాత స్నేహితులు పోయారు, ఆస్తి పోయింది, పందులు కాసేటటువంటి స్థితికి దిగజారిపోయి ఆ పందులు పొట్టు తిని బ్రతుకుదామన్నా అది కూడా దొరకలేదు. ఏమండి, మొత్తం మీద చాలా క్షీణ దశకు వచ్చేసాడు. అప్పుడు ఆలోచన వచ్చింది, ఉన్న స్థితిలో నేను ఏం చేశాను? గర్వించాను, లేకపోతే ఇంకోటి తీసుకున్నాను, నా తండ్రి మరి గాయపరిచాను, తండ్రిని విడిచిపెట్టేశాను, ఏదో కలిగిన దాన్ని ఇప్పుడు ఏదో చేసుకున్నాను, అన్నీ కూడా పరిశీలన చేసుకుని చూస్తేప్పటికీ అన్నీ ఉన్నాయి కనుక బుద్ధిహీనుడిగా మార్చబడిపోయాడు. అన్నీ పోయిన తర్వాత బుద్ధి తెచ్చుకో. వాక్యం ఏం చెప్తుంది? నీ సంపద అంతా ఇచ్చి బుద్ధిని సంపాదించుకో, బుద్ధిని కొనుక్కో అంటుంటే ఈ రోజున కష్టపడి సంపాదించిందంతా కూడా కోల్పోయి బుద్ధిహీనుడిగా మారి తద్వారా వచ్చే శిక్ష నుండి బుద్ధి తెచ్చుకొని మరలా దేవుని దగ్గరకు వచ్చి సరయ్యేది కొందరు, లేక ఆ బుద్ధిహీనత క్రియను బట్టి యాత్ర ముగించేది మరికొందరు. ఈ తప్పిపోయి తప్పించుకున్న కుమారుడైతే బుద్ధి తెచ్చుకొని ఏం చెయ్యాలో నీకు నాకు నేర్పిస్తున్నాడు. చదువుతాం చూడండి ఈసారి, అదే లూకాసువార్త పదిహేనో అధ్యాయం పదిహేడు వచనం అండి. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రు అన్ కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోవుచున్నాను. చూడండి, అన్ని పోయిన తర్వాత ఆయనకు బుద్ధి వచ్చినప్పుడు అంటాడు. బుద్ధి వచ్చింది ఎప్పుడు? అన్ని పోయాయి. ఎలా బుద్ధి వచ్చితే ఎంత మార్పు వస్తుంది? బుద్ధి వస్తే నేను కుమారుని అనిపించుకుంటాక యోగ్యుడిని కాను. ఆ తండ్రి దగ్గరకు వచ్చి, తండ్రి దగ్గరకు వచ్చి నేను కుమారుని కాదు అంటున్నాడంటే ఎంత తగ్గించుకున్నాడు, ఎంతగా బుద్ధి తెచ్చుకున్నాడు ఆలోచించండి. అంటే నేను కుమారునైనటువంటి ఆ స్థితిని నేను కోల్పోయా గ్రహించాడు. ఏమండి, అది నాకు ఆ అర్హత లేదు అనిపించుకుంటాను. ఒకటి మాత్రం ఉంది, ఆయన దగ్గర నా తండ్రి దగ్గర ఎంతో మంది కూలి వాళ్ళు పనివారిగా ఉంటున్నారు. ఇక ఇప్పుడు నేను ఎలా ఉండాలనుకుంటున్నానంటే కుమారుడిగా ఉండను, కానీ పనివారిగా చేర్చుకోమని నేను ప్రాధేయపడే నా తండ్రినే నేను అడుగుతా. ఎంత తగ్గింపు, లేకపోతే ఎంత బుద్ధి వచ్చిందనేది గ్రహించాలి. ఎంత మార్పు వచ్చింది, ఎంతగా ఆ ఆ ఉన్నవన్నీ కోల్పోయిన తర్వాత ఎంత పరివర్తన ఆయన చేతిలో వచ్చిందనేది ఇప్పుడు మనం గ్రహిస్తాం. ఏమండి ప్రియమైన దేవుని పిల్లలారా, అటు వచ్చిన తండ్రి కూడా మీ అందరికీ తెలిసిందేనండి ఇది. వెంటనే ఆ ఎల్లి తండ్రి కుమారుడు దూరమైన దగ్గర నుండి అలాగే ఎదురు చూస్తున్నాడు.
ఏమైపోయాడో, ఎక్కడ ఉంటున్నాడో, ఎక్కడ తింటున్నాడో ఏంటో అని తండ్రి ఆలోచించి ఉండొచ్చు. కానీ ఆస్తి ఉన్నది కదా అనుకొని కుమారుడైతే తండ్రి గురించి ఆలోచించినట్టు ఎక్కడ మనకు కనబడట్లే. ఏమండి, ఇప్పుడు లోకంలో జరిగేది కూడా అదే కదండి. కలిగి స్థితిలో ఉన్నారంటే పిల్లలకి తల్లిదండ్రులు జ్ఞాపకం వస్తున్నారా? లేదుగా. అందరికీ అని కాదు, ఆ భావన మనం చెప్పుకుంటూ వెళ్తున్నాం. ఆ భావన మాట వింటున్నప్పుడు అది నీకే కరెక్ట్గా గుచ్చుకుపోద్ది, ఇది నా గురించి చెప్పినట్టుందే అనిపిస్తుంది. అయితే సరిదిద్దుకుంటే ధన్యుడివి. అదే జరిగింది కదా, పేతురు గారు ప్రసంగం చేస్తుంటే హృదయంలో నొచ్చుకున్నారట, అంటే పొడవబడిపోయారట. పొడిచే దేంతో, కత్తితోనూ మరి దేంతో దేంతోనూ పొడుచు పొడిపించు పొడుచున్నంత బాధ కలిగిందట. ఏమండి, మార్పు చెందారు. అలాగే ఈ మాటను బట్టి మనం ఆలోచిస్తే, నా ప్రియమైన సోదరుడా, బుద్ధి వచ్చినప్పుడు వచ్చేది తండ్రి దూరం నుండి చూసి, నా కుమారుడా, నా బిడ్డవురా, నువ్వు తిరిగి వస్తావు, అందుకే నువ్వు బ్రతికే ఉండి తిరిగి వచ్చావు కనుక నాకు అంతే సంతోషం. చనిపోయావు అనుకున్నా నా దృష్టిలో, కానీ బ్రతికొచ్చావు. ఇక ఏడు కనబడలే అనుకున్నాను, కానీ చూసే భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. కనుక నిన్ను బట్టి నువ్వు క్షమాపణ కాదు, నువ్వు యోగ్య అయోగ్యుని అంటున్నావు, నువ్వు అయోగ్యుడివే, కానీ తిరిగి నా దగ్గరకు వచ్చే కనుక నిన్ను యోగ్యునిగా నేను మార్చుకుంటున్నాను, యోగ్యునిగా మార్చుకుంటున్నా. నువ్వు చేసిన తప్పిదానికి నేనేమనలే అనలేకపోతున్నా. కనుక నువ్వు బుద్ధి వచ్చింది కనుక అని ఇంట్లో చేర్చుకొని గొప్ప విందు చేసినట్లుగా మనకు కనబడుతుంది. బుద్ధి ఎప్పుడు వచ్చింది దీనికి? అన్నీ పోయినాక, అన్నీ పోయినాక దీనికి బుద్ధి వచ్చింది. రెండు మూడో విషయాన్ని మనం గమనిస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, చూడండి యోనా గారు. యోనా గారికి ఎప్పుడు వచ్చింది బుద్ధి? ఇప్పుడు యోనా గారు రెండో అధ్యాయము మొదటి నుంచి చదవండి. దేవుడు ఒకవైపు చెప్తే నినివేకి వెళ్ళమంటే తర్షీషుకు వెళ్తాడు. దేవుని కోపానికి గురయ్యాడు. మొత్తం చేప కడుపులో నుండి ప్రాణం పోతే పోతుందని భయముతో ఎప్పుడు వచ్చింది నీకు బుద్ధి? దేవుడు చెప్పిన మాట వినకుండా దేవుని కోపానికి గురై చేప కడుపులోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ నుండి అప్పుడు ప్రార్థన చేస్తుంది, దేవా నన్ను అగాధంలో విడిచిపెట్టు అంటూ చేప కడుపులోనికి వెళ్ళిన తర్వాత, అంటే ప్రాణాపాయం వచ్చినప్పుడు బుద్ధి తెచ్చుకుంది. మొత్తం మీద దేవుని కృప దొరికింది. మరలా నీ పని చేస్తానని బుద్ధి వచ్చింది, నీ పనే చేస్తాను, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని నువ్వు పశ్చాత్తాపడి ఒప్పుకొని ఉండాలి. తీసుకెళ్ళి ఆ చేప నినివే పట్టణము ఆ ఒడ్డును కక్కింది అన్నట్టుగానే బుద్ధి తెచ్చుకొని ఆ దేవుని పనిని చేసి ఆ నినివే పట్టణానికి ఆ వారు మార్పు వచ్చింది. లక్ష ఇరవై వేల మంది మార్పు వచ్చింది. చరిత్రలో ఒక్క ప్రసంగానికి లక్ష ఇరవై వేల మంది మారినటువంటి ఘనత ఇదిగో తప్పిపోయి బుద్ధి తెచ్చుకొని మరలా దేవుని పని చేసిన యోనాకే దక్కింది. అన్యులకు మొట్టమొదటి సువార్త చెప్పింది కూడా యోనానే.
అన్యుల రక్షణ నడిపించుకోడు పేతురు గారే. యొప్పే నుండే ప్రారంభమైంది రెండును. కనుక నా ప్రియమైన వర్లరా ఆలోచించు. ఇక మూడో మాట చూస్తే, ఇక ఆశీర్వాదాన్ని సమయాన్ని కోల్పోతాడు ఏశావు. ఇక ఆ కో సమయాన్ని ఆ దీవెన కోల్పోయిన తర్వాత తండ్రి దగ్గరకు వచ్చి ఎంతో ప్రాధేయపడ్డాడు. తను ముందుగా ఉన్నప్పుడు తన విలువ తెలియదు, జ్యేష్ఠత్వం కానీ ఆశీర్వాద విలువ ఆయనకి తెలియలే. ఆ సమయము అర్థం కాలే. అవి పోయిన తర్వాత బుద్ధి వచ్చింది. ఏమండి అప్పుడు అంటున్నాడు హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం పదహారు పదిహేడు వచ్చింది. అక్కడికి వచ్చి మాట్లాడుతున్నాడు. ఏంటో మాట చూద్దాం చూడండి ఒకసారి. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయము ప్రియులారా పదహారు పదిహేడు వచ్చినలు. ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అని ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి. ఏశావు తరువాత ఆశీర్వాదం పొందకోరి కన్నీళ్లు విడుచుచు దానికోసం శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందిన అవకాశము అతనికి మారు మనసున అవకాశం దొరకక విసర్జింపబడి మీరు ఎరుగుదురు. విసర్జింప దాటిపోయింది. ఆ సందర్భం వచ్చినప్పుడు సద్వినియోగపరచుకోలేకపోయాడు. ఒక్క పూటి పూట కూటి కొరకు జారవిచ్చుకున్నాడు, వెతికాడు, బుద్ధి తెచ్చుకుని వచ్చాడు, ఉపయోగం లేకుండా, కానీ శిక్షించబడ్డాడు. ఏమండి, ఏ యొక్క నీకు భూమి సారమేమిదిక, నువ్వు పెద్దోడువైనా చిన్నోడికి దాసుడుగా ఉంటావు అని చెప్పేసి దేవుడు ఆ తండ్రి దీవించి. ఇది మూడో విషయం. ఇక నాలుగో విషయాన్ని ప్రియ దేవుని పిల్లలారా, ఆ పది మంది కన్యకలు మనకు తెలుసు కదా. ఈ పది మంది కన్యకలు కూడా ఐదుగురికి నూనె అయిపోయిన తర్వాత దీపం ఆరిపోయిన తర్వాత బుద్ధి వచ్చింది. తదుపరి నూనె కొనుక్కుంటానికి వెళ్ళారు, వచ్చేటప్పుడు తలుపు వేయబడింది. ప్రియమైన వాళ్ళరా, ముందే సిద్ధపాటు కలిగి ఉండాలి. అంతేగాని ఇక ఎట్ the right time ఆ సమయంలో చూసుకోవచ్చులే చెందొచ్చులే అనుకుని ఉంటే నువ్వు అనుకున్నట్టుండవు పరిస్థితి. కనుక వారు కొనుక్కుంటే ఐదుగురికి బుద్ధి లేని కన్యకలు ఏమైంది, బుద్ధి తెచ్చుకున్న నూనె తెచ్చుకుని బుద్ధి వచ్చి బుద్ధితో వచ్చేటప్పటికి తలుపు వేయబడింది. తలుపు వేయబడిన తర్వాత నీ బుద్ధి వచ్చినా బుద్ధి లేకపోయినా శిక్ష మాత్రం కన్ఫర్మ్ అయిపోయింది. లోనికి వెళ్ళే అవకాశం లేకుండా. ప్రియమైన వాళ్ళరా, దీన్ని బట్టి కూడా మనం ఆలోచించాలి. బుద్ధి తెచ్చుకొని లేకపోతే ముందే సిద్ధపడే స్థితిలో ఉండాలి. అందుకే బుద్ధి లేని వారు బుద్ధి గలవారు అన్నారు మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం.
కనుక బుద్ధి గలవారు లోనికి వెళ్ళిపోయారు, వారు సిద్ధపాటు కలిగి ఉన్నారు. కానీ వీళ్ళిరువురు ఒకే దిక్కున ఒకే స్థలంలో అన్ని అందరూ కలిసే ఉన్నారు. ఒకనొక టైం వచ్చింది, వాళ్ళు పార్టేషన్ వచ్చింది. కనుక మనం కూడా మన జీవితంలో బుద్ధి కలిగినటువంటి వారుగా మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. లేదు ఆ సమయానికి లేదు కదా అనుకుని అయ్యో బుద్ధి లేకుండా మనం వచ్చేసేమే అని అని సిద్ధపడి ఒకలా బుద్ధి మార్చుకొని బుద్ధి కలిగినట్టుగా నూనె తెచ్చుకుని వచ్చేమే అనుకోండి, అన్ని పరిస్థితులు నీకు అనుకూలంగానే ఉండవు. దేవుని చిత్తానుసారం నడవటం మనం బెండి చేసుకోవాలి కానీ మనకు అనుకూలం దేవుని చిత్తం ఉండదు. అలా ఉండాలి అనుకోవటం కూడా తప్పు, అలా ఉండదు కూడా. అందుకే తలుపు వేయబడింది. తర్వాత బుద్ధిహీనులు అన్నారండి. ఇంకో మాట చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూస్తుంటే పాపం బయటపడినప్పుడు బుద్ధి వస్తుంది. మన పాపం బయటపడింది అనుకోండి, అప్పుడు బుద్ధి వస్తుంది. ఎందుకో తెలుసా? ఇక దొరికిపోయాం కదా, అయ్యో ఆ పని చేయకుండా ఉంటే ఎంత బాగుండేదని బుద్ధి తెచ్చుకో. బుద్ధి తెచ్చుకున్నా సరే క్షమాపణ కానీ కోరుకొనకపోతే శిక్ష కన్ఫర్మ్ అయిపోతుంది. అదే జరిగింది గెహాజీ. బుద్ధి తెచ్చుకున్నాడు, నేను పాపం చేశాను అంటాడు, కానీ బాబోయ్ నన్ను క్షమించు నాయనో, నేను తప్పు చేశాను, అయ్యా ఈ వస్తువు నాకు అయ్యొద్దు అన్నట్టుగా మరి ప్రాధేయపడినట్లుగా క్షమాపణ కోరినట్టుగా మనకు కనబడుతుంది. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఆ భాగంలో ఈ మాటలు. చివరికి ఆ యొక్క ఎలీషా గారి సహవాసాన్ని కోల్పోయాడు, కుటుంబాన్ని అంతటి కుష్టు వ్యాధి తెచ్చుకున్నాడు. అంటే ప్రియమైన దేవుని పిల్లలరా, ఒక మాట ఆలోచించు. ఈ మాటలను మనం ఎందుకు చెప్తున్నామంటే మన బుద్ధిని ఎప్పుడు తెచ్చుకుంటాం. బుద్ధి ఎప్పుడు వస్తుందంటే కోల్పోయిన తర్వాత వస్తుంది. జరుగుతున్న పరిస్థితులను బట్టి ఇంక మార్పు చెందకుండా, బుద్ధి తెచ్చుకోకుండా, బుద్ధిహీనతతో వస్తున్న నష్టాన్ని గ్రహించకుండా అలాగే వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఆ దేవుడు కూడా నిన్నేం చేయలేడు, రక్షించడు. ఎందుకంటే నువ్వు చేసుకున్న నెత్తి మీదకి రప్పించి న్యాయాధిపతిగా నిన్ను శిక్షిస్తాడే తప్ప మరొక మార్గం ఉండదు. అదే జరిగింది యోసేపుకి కానీ, గెహాజీకి కానీ, యూదా గారికి కానీ అలాగే జరిగింది. ప్రియమైన వాళ్ళారా, ఒకసారి ఆలోచించు, ఒకసారి ఆలోచించు. కనుక మనం ఏదైనా ఏదో తప్పిదాలు ఉంటే కలిగిన స్థితిని బట్టి ఇంతవరకు మనం తెలుసు చేస్తుంటే ఈ రోజు నుండైనా ఇచ్చి పెట్టుకుని పెద్ద ప్రమాదంలో పడిపోకుండా మన జీవితాన్ని పరిశీలన చేసుకుని, వాక్యం దగ్గర పరిశీలన చేసుకుని, ఏదైనా లోటుపాటు ఉంటే ఆ ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకొని దిద్దుకొని ఇక నుండి బుద్ధి తెచ్చుకుని బుద్ధిమంతులుగా ఆ తప్పుని కుమారుడి వలె మన జీవితంలో కొనసాగేటువంటి ఆత్మ తోడ్పాటు ఇవ్వాలని, అటువంటి గ్రహింపు దేవుడు మనకి ఇవ్వాలని నేను అట్టి కృప దేవుడిని కోరుకుంటూ, నీ నా పరిస్థితి పరిస్థితిని బట్టి బుద్ధిమంతులుగా ఉన్నామా, బుద్ధి లేని స్థితిలో ఉన్నామా? బుద్ధి లేని స్థితిలో ఉంటే బుద్ధి వస్తే క్రీస్తు దగ్గరకు వచ్చి దిద్దుకుందాం. ఇంకసలా క్రీస్తుని ఎరగని స్థితిలో ఉన్నావా? మరింత సంకట ప్రమాద స్థితిలో ఉన్న క్రీస్తు సొంత రక్షణగా అంగీకరించి బుద్ధిమంతుడిగా మార్చబడతావు. దేవుడి ఇచ్చిన మాటలు దీవించునుగా. పరమ తండ్రి మీకు వందనాలు. పలకబడుతున్న మాటల పరమార్థం ఏంటో నీ బిడ్డలు మేము గమనించి విన్న బిడ్డలందరూ దీవించండి. బుద్ధిమంతులు తండ్రి, జరిగిన సంఘటన బట్టి బుద్ధి తెచ్చుకుని ఏ విధంగా మీ దగ్గర నెమ్మది పొందారు కొందరు, ఏ విధంగా బుద్ధి వచ్చినా సరిదిద్దుకొనకపోతే ఎంత ప్రమాదం తెచ్చుకున్నారు, కొద్ది మాటలైతే జ్ఞాపకం చేస్తుంది. విని బిడ్డలను మీరు దీవించండి, ఆలోచింపచ్చు. విని బిడ్డల మమ్మల్ని అందరినీ మీరు దీవించి బలపరచు. రేపటి కలుసుకోవటం మీరు అంగీకరిస్తే కృప చూపమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.